అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి ఆ రెండు శుభవార్తలు చెప్పిన ప్రభుత్వం లిస్టులు ముందుగా వీళ్ళకే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మనం నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీగా చూడండి, చదువుతాను. ఇక ప్రభుత్వ నిబంధనలు ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఇంటి నిర్మాణానికి ఆ ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారం ఉంటేనే బిల్లులు అనేది వస్తాయని చెప్పేసి ఈ మేరకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నాలుగు వందల చదరపు అడుగులు, అదేవిధంగా తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగులు మించకుండా ఎక్కువ కాకుండా నిర్మాణం ఏదైతే ఉందో వాటి విస్తీర్ణం ఉంటేనే బిల్లులు అనేది విడుదల చేస్తారనమాట. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులకు ఇలా ఉంటేనే ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. నిర్మాణ దశలో ఉన్న లబ్ధిదారులు ప్రతి సోమవారం, అంటే ఎవరు ఇప్పుడు కొంతమంది బేస్మెంట్ కట్టుకుంటారు, కొంతమంది ఇప్పుడు స్టేజ్ల వారీగా నడుస్తుంది కాబట్టి ఏ దశలో ఉన్నా వారికి ప్రతి సోమవారం అయితే బిల్లులు అనేది వివిధ రకాల మొత్తానికి ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఈ మేరకు మంగళవారం సచివాలయంలో భూభారతి ఇందిరమ్మ ఇళ్లపైన మంత్రి ఎలా ఉంది ఏం కథ అనేది వాటి మీటింగ్ అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. ఇందులో ప్రభుత్వం సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్లకు విషయంలో లబ్ధిదారుల ఎంపికను వేగవంతం చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు మొదటి స్టేజ్లో వచ్చేసి మనకు ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది కదా. ఎందుకంటే ఆల్రెడీ డెబ్బై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు అయితే అందించారు. తర్వాత వచ్చేసి ఎవరైతే కంప్లీట్ చేశారో వారికి అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అందేలా చూడాలని చెప్పారు. అనర్హులను యుద్ధ ప్రాతిపదికన రెండో విడతకు సంబంధించి ఎంపిక చేయాలని, త్వరలోనే వర్షాకాలం అయితే దృష్టిలో ఉంచుకొని జూన్ జూలైలో ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ప్రక్రియ వేగవంతం మొదటి వారంలో పూర్తి చేసిన నిర్మాణాలు వేగవంతం చేయాలని కలెక్టర్లకైతే మంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున లబ్ధిదారులు ఎంపిక చేయాలని, రెండు వందల దరఖాస్తులు ఒక గెజిటెడ్ గెజిటెడ్ అనగా అధికారిని నియమించి వారికి ఆ బాధ్యత అప్పగించాలని, అనర్హులను ఎంపిక చేస్తే ఆ గెజిటెడ్ అధికారే బాధ్యత వహించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక దీనికి సంబంధించి లబ్ధిదారులకు తక్కువ ధరకే స్టీలు సిమెంట్ ఇచ్చే విధంగా త్వరలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఆయా పరిశ్రమల యజమానులతో సమావేశం నిర్వహిస్తామని వెల్లడించారు. ఆదిలాబాద్, జగిత్యాల, నిజామాబాద్, వనపర్తి, మంచిర్యాలలో మొత్తం పదకొండు జిల్లాల్లో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక ఆశించిన స్థాయిలో లేదని మంత్రి గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంపిక చేస్తే ఆ గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ నెల ముప్పైవ తేదీన ముగియనున్న ఎల్ఆర్ఎస్ గడువును మరోసారి పెంచే ఆలోచన లేదని చెప్తున్నారు. మొత్తానికి ఆ ప్రభుత్వం ఈ నెల చివరాఖరి వరకు ఎంపిక అయితే అందరికీ అయితే ఉండబోతుంది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఆ రాష్ట్ర వ్యాప్తంగా.